Visakha ఎస్సెన్షియా ఫార్మా ప్రమాదంలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. నిర్వహణ లోపాలు, నిర్లక్ష్యం కొంపముంచాయని ఎక్స్పర్ట్స్ కమిటీ ప్రాథమిక నివేదికలో తెలియజేసింది. ప్రమాదానికి గంటన్నర ముందే ఎంటీబీఈ లీకేజ్ అయింది. స్వీట్ లిక్కర్ వాసన వస్తున్నట్టు గుర్తించి సిబ్బంది అప్రమత్తమైంది. అయితే షిఫ్ట్ చేంజ్ సమయం కావడంతో లీకేజ్ అరికట్టేందుకు ముందుకు రాకపోవడంతో ఘోర ప్రమాదం జరిగింది. కర్మాగారం నిర్మాణం డిజైన్లో లోపాలే శాపంగా మారాయని నిర్ధారణ అయింది. ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ లేకపోవడంతో ప్రమాదం నుంచి బయటపడే మార్గం లేక కార్మికులు మృత్యువాత పడ్డారు.